Hi friends, welcome to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ విల్లా వచ్చేసి మనకి సేల్కి రావడం జరిగింది. ఇది మొత్తం మనకి చూసుకున్నట్లయితే కనుక ఒక బ్యూటిఫుల్ Luxury villa అయితే మనకి మీరు చూస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ విల్లా మనకి హైదరాబాద్ MANIKONDAలో అయితే మనకి ఒక స్పేసియస్ విల్లా అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క విల్లా వచ్చేసి మొత్తం మనకి 8 సెంట్లు అంటే 8 సెంట్స్ ల్యాండ్ లో కట్టబడినటువంటి ఈ యొక్క విల్లా అనమాట. ఇది మెయిన్ విల్లా ఎలివేషన్ అండి ఇది. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ లో మనకు ఉన్నటువంటి ర్యాంప్ మనకి చూసుకున్నట్లయితే మొత్తం కూడా మనకి ఫ్రంట్ లో మనకి ఒక చూస్తే ప్లాంటేషన్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది మొత్తం కూడా విల్లా ఎలివేషన్, ఒక Luxury villa అనమాట. లోపల ఇంటీరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం మనం చూసుకుంటే కనుక మనకి కేవలం 85 lakhs అనమాట. దీన్ని 1 CR చెప్తున్నారు. యాక్చువల్గా అయితే మనకి దీనికి ఫైనలైజ్ అయితే 85 lakhs అయితే మనకి దీన్ని మనకి ఫైనలైజ్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇది ఒక MANIKONDAలో మనకి ఈ యొక్క విల్లా సేల్కి అయితే రావడం జరిగింది కేవలం 85 lakhs rupees కే. ఇది మనకి చూస్తే Manikonda outer ring road golden temple దగ్గరలో అయితే ఉంటుంది ఈ యొక్క విల్లా అనేది. చూడండి, నేను యొక్క విల్లా లోపలికి అయితే తీసుకెళ్లి కూడా నేను మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఇది మనకి ఇదంతా కూడా వెల్ డెవలప్డ్ ఏరియా అనమాట. ఈ యొక్క గోల్డెన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క విల్లా మొత్తం కూడా ఏంటంటే చుట్టూ స్పేసియస్, చాలా స్పేసియస్ గా ఉంటుంది. ఇంకా మనకి సైట్ కన్స్ట్రక్షన్స్ కూడా ఏం రాలేదు. ఇవన్నీ కూడా ప్రెజెంట్ సైట్స్ అనేవి లేఅవుట్ లీస్ అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఒక లేఅవుట్ లో తీసుకున్నటువంటి ఈ యొక్క విల్లానే మనకి విల్లాగా కట్టడం జరిగింది అనమాట. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి లోపల పార్కింగ్ స్పేస్ అనమాట. చూడండి, పక్కన గార్డెనింగ్ కూడా ఉంది. ఇదంతా పార్కింగ్ స్పేస్. ఈ పైన మనకి పార్కింగ్ స్పేస్ పైన కూడా మనకి ఒక ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చి మనకి పార్కింగ్ స్పేస్ దగ్గర ఒక రోప్ లైట్స్ అనేది పెట్టడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మెయిన్ గేట్ అనమాట. చాలా పెద్ద గేట్ అని చెప్పొచ్చు దీన్ని. ఇది మనకి కార్స్ మనకి పార్క్ చేసుకోవడానికి. ఇదంతా గ్రీనరీ అనమాట. ఒక గార్డెనింగ్ ఏరియా లాగా మనకి ఇక్కడ ఫ్రంట్ లో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా అనమాట. చూడండి, చాలా పెద్ద చాలా పెద్ద విల్లా అనమాట. ఈ సైడ్ లో మనకి సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన ఈస్ట్ కార్నర్ లో వచ్చేసి మనకి బోర్ అనేది తవ్వడం జరిగింది. 700 ఫీట్ డెప్త్ లో మనకి బోర్ అనేది వాటర్ పడి మనకి ఇక్కడ బోర్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, పక్కనే మోటార్ కూడా ఇచ్చారు. మనకి గార్డెనింగ్ చేసుకోవడానికి, గార్డెనింగ్ లో వాటరింగ్ చేసుకోవడానికి మొత్తం పైప్ అన్ని కూడా సెట్ చేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం విల్లాకి సెట్ బ్యాక్ లో మనకు ఒకసారి చుట్టూ కూడా మనకు ఒకసారి తిరిగి వచ్చి మీకు మిగతా విషయాలన్నీ లోపలికి తీసుకెళ్లి ఇవన్నీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో మనం మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే కనుక ఈ యొక్క విల్లాని మేము డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్ చేసి మీకు విల్లాని సేల్ అనేది చేయడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇది బ్యాక్ డోర్ లో మనం ఒకసారి విల్లాని చూసాము. ఇది చూడండి, ఇది ఇక్కడ బ్యాక్ గేట్ అనమాట. మనం ఫ్రంట్ గేట్ చూసాం ఆల్రెడీ, ఇది బ్యాక్ గేట్, విల్లా యొక్క బ్యాక్ గేట్ అనమాట. చూడండి, ఇదంతా నైబర్స్ కూడా మనకి విల్లాస్ అన్ని కూడా మనకి చిన్న చిన్న విల్లాస్ అన్ని కూడా కట్టడం అయితే జరిగింది. చాలా వెల్ డెవలపింగ్ ఏరియా. మనకి బ్యాక్ సైడ్ విల్లాకి బ్యాక్ సైడ్ కూడా మనకి 30 ఫీట్ రోడ్ వస్తుంది. విల్లాకి ఫ్రంట్ లో కూడా మనకి 30 ఫీట్ రోడ్ అనేది మీరు ఆల్రెడీ విల్లా స్టార్టింగ్ లో చూడడం అయితే జరిగింది అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా విల్లా బ్యాక్ స్పేస్ అనమాట.
ఇప్పుడు మనం ఒక సెట్ బ్యాక్, ఒక సైడ్ సెట్ బ్యాక్ నుంచి వచ్చాం. ఇప్పుడు మనం ఎనదర్ సెట్ బ్యాక్ నుంచి సైడ్ నుంచి మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ సెట్ బ్యాక్ అనేది 3 ఫీట్ సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూసారు కదా, చుట్టూ ప్రహారీ ఇచ్చి 3 ఫీట్ సెట్ బ్యాక్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఈ అగైన్ మళ్ళీ మనం విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ కి అయితే రావడం జరిగాము. ఇది చూడండి, ఇది విల్లాకి మెయిన్ డోర్ అనమాట. చూడండి, అంతా కూడా చాలా బ్యూటిఫుల్ మెయిన్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డోర్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది, ఒకసారి చూడండి. ఇది విల్లా యొక్క ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి హాల్ అని చెప్పొచ్చు, లాంజ్ అనమాట. మనకి టీవీ యూనిట్ కూడా ఫ్రంట్ లో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా వేసి మనకి ఈ యొక్క విల్లా అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఈ దీంట్లో వాడినటువంటి ఎవ్రీ మెటీరియల్ కూడా చాలా costly and high end material అంతా కూడా యూజ్ చేసి ఈ యొక్క విల్లా అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. చూడండి, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. 2 ఫ్యాన్స్ ఇచ్చారు. ఫ్యాన్స్ మధ్యలో మనకి సీలింగ్ బ్యూటిఫుల్ లైట్ అనేది ఇవ్వడం కూడా జరిగిందనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి ఇక్కడ కూడా సిట్అవుట్, ఇక్కడ హాల్లోనే సిట్అవుట్ ఏరియా అనమాట. మనకి ఇక్కడ గ్లాస్ విండోస్ అయితే ఇచ్చి మనకి సిట్అవుట్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, మన ఎదురుగా కనిపిస్తున్నటువంటి టీవీ లాంజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఇదంతా హాల్. చూడండి, ఇక్కడ మనకి 3 బెడ్రూమ్స్ అయితే దీనికి హాల్కి అటాచ్ చేసి ఉండడం అయితే జరుగుతుంది. చూడండి, ఇది బెడ్రూమ్ నెంబర్ 1 అనమాట. ఈ బెడ్రూమ్ నెంబర్ 1 లో కూడా మనకి చూసుకుంటే కనుక మొత్తం పుట్టి పెయింటింగ్స్ పెట్టి సైడ్ వాల్ అనేది ఒక మంచి ప్యాటర్న్ తో సైడ్ వాల్ అనేది ఇవ్వడం జరిగింది. వన్ వాల్ చూడండి, దీనికి ఎలక్ట్రిసిటీ అంతా ఆటోమేటిక్ అనమాట. దీనికి అటాచ్ చేసినటువంటి ఈ బెడ్రూమ్ కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ అటాచ్ వాష్రూమ్ అనేది మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ వాష్రూమ్ లో ఉన్నటువంటి మెటీరియల్స్ కూడా మొత్తం ఐరన్ మెటీరియల్ అంతా యూస్ చేసి చాలా బ్యూటిఫుల్ గా అయితే కట్టడం జరిగింది. అగైన్ మళ్ళీ మన హాల్లోకి అయితే రావడం జరిగింది. చూసారు కదా, చూడండి, ఇదంతా కూడా మళ్ళీ అగైన్ హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇది మొత్తం 8 సెంట్స్ అయితే మనకి కట్టడం జరిగింది అనమాట. చూడండి, ఇది సపరేట్ హాల్, సపరేట్ ఉన్నటువంటి అనదర్ పార్టీషన్ అనమాట. వెరీ బిగ్ హాల్ అనమాట. చూడండి, ఇదంతా కూడా ఈ బెడ్రూమ్స్ కూడా మనకి ఏంటంటే సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ అయితే ఉండడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఒక బెడ్రూమ్ తర్వాత ఉన్నటువంటి కిచెన్ అనమాట. ఈ యొక్క కిచెన్ లో కూడా మనం చూసుకుంటే కనుక మొత్తం హై ఎండ్ మెటీరియల్ అంతా యూజ్ చేసి ఇందులో కూడా కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా కిచెన్ ఏరియా, చాలా మోడర్న్ కిచెన్ అని చెప్పొచ్చు ఇది. చూసారు కదా, ఇదంతా మోడర్న్ కిచెన్. మా సెల్ఫ్స్ కానివ్వండి, కిచెన్ సంబంధించినటువంటి స్టవ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూడండి. పైన మనకి ఎగ్జిస్ట్ కూడా మనకి semi automatic exhaust and open door cupboards చూడొచ్చు. ఎంత ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది మనకి Hyderabad Manikonda near golden temple లో మనకి గోల్డెన్ టెంపుల్ దగ్గరగా ఉన్నటువంటి ఏరియాలో మనకి ఈ యొక్క విల్లా అనేది సేల్కి అయితే రావడం జరిగింది. కేవలం 85 lakhs rupees మాత్రమే. మీరు చూడండి, ఇదంతా కూడా మొత్తం ఇంటీరియర్ అంతా కూడా మనకి కంప్లీట్ గా మొత్తం విత్ ఫర్నిచర్ తో మనకి ఈ యొక్క విల్లా అనేది అమ్మడానికి సేల్కి అయితే పెట్టడం జరిగింది అనమాట. సో మీరు ఎక్కడ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం విల్లా మొత్తం కూడా మీరు చూస్తారని ఆశిస్తున్నాము. చూసిన తర్వాతనే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
చూడకుండా కాంటాక్ట్ అవ్వకండి. మీరు మొత్తం చూసిన తర్వాత ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత మాత్రమే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము డైరెక్ట్గా మిమ్మల్ని సైట్ విజిట్ చేయించి ఫిజికల్గా విల్లా అనేది చూపించిన తర్వాత మేము మీకు తర్వాత మీకు ఈ యొక్క బిల్డర్తో టైఅప్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదండి, ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ అనమాట. ఇది బెడ్రూమ్స్ దగ్గర ఉన్నటువంటి ఏరియా. చూడండి, ఇది ఇంకొక బెడ్రూమ్కి అయితే నేను మీకు తీసుకెళ్తాను చూడండి. ఇది బెడ్రూమ్ నెంబర్ 2 అనమాట. మీరు ఆల్రెడీ ఫస్ట్ బెడ్రూమ్ చూసారు, సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మనం చూసినట్లయితే కనుక చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం సెకండ్ బెడ్రూమ్ లో టీవీని సెట్ చేసుకోవాలనుకుంటే కనుక టీవీ లాంజ్ అనేది ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా యాజ్ యూజువల్ గా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి వాష్ ఏరియాని ఒకసారి చూడండి. వాష్రూమ్ ని, అటాచ్ వాష్రూమ్ ఇక్కడ కూడా మనకి చూస్తే చూడండి, ఇదంతా కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ తో సింక్ అనేది ఇవ్వడం జరిగింది. దీని పక్కన వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక షవర్ రూమ్ అనమాట. ఇది పక్కనే షవర్ రూమ్ చూడండి. మొత్తం కూడా మనకి 8 ఫీట్ టైల్స్ అవి వేసారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కబోర్డ్స్ అనమాట. సీక్రెట్ కబోర్డ్స్ అనేవి వాష్రూమ్ లో కూడా మనకి కబోర్డ్స్ అనేవి సెట్ చేయడం జరిగింది. దీనికి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది అనమాట. చూసారు కదా, ఇది సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. చూసారు, మళ్ళీ మనం బయటకు వచ్చాం. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి, ఇదంతా థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ మనం చూసిన ఫస్ట్ 2 బెడ్రూమ్ల కంటే ఈ యొక్క థర్డ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం చాలా స్పేసియస్ గా ఉంటుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ వాష్రూమ్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. చూసారు కదా, ఈ వాష్రూమ్ కూడా చాలా వెరీ స్పేసియస్ గా ఉంటుంది. చూడండి, ఇదంతా స్పేసియస్ గా ఉన్నటువంటి మరొక బెడ్రూమ్ సంబంధించినటువంటి వాష్రూమ్ అనమాట. దీనికి ల్యాండ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని పేపర్ వర్క్స్ కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఏమీ అవసరం లేదు. మీరు వచ్చి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క విల్లాని కొనుక్కునే అవకాశం కూడా మీకు కలుగుతుంది. తర్వాత ఏంటంటే ఈ యొక్క విల్లాకు సంబంధించి మొత్తం లోన్ అనేది లభిస్తుంది అనమాట. చూడండి, ఇది మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ పక్కనే ఉన్నాయి. ఇక్కడ మనకు స్టోర్ రూమ్స్ అనేవి 2 స్టోర్ రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. స్టెప్స్ పక్కనే చిన్నవి అనమాట, అవి చిన్న స్టోర్ రూమ్స్ అనేవి ఒక 2 స్టోర్ రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కామన్ వాష్రూమ్ గా ఒకటి స్టెప్స్ దగ్గర ఒక కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది డూప్లెక్స్ విల్లా కాబట్టి మనం స్టెప్స్ పైకి వెళ్ళడానికి చూడండి, దీనికి లిఫ్ట్ లేదు, ఓన్లీ స్టెప్స్ ద్వారా మాత్రమే మనం ఫస్ట్ ఫ్లోర్ అనేది వెళ్ళొచ్చు. చూడండి, ఇక మనకి హ్యాండ్లింగ్ కూడా మనకి వుడ్ తో అయితే వుడెన్ హ్యాండ్లింగ్ అయితే ఇవ్వడం జరిగింది, సైడ్ హ్యాండ్లింగ్. చూసారు కదా, ఇదైతే మనకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అయితే రావడం జరిగింది అనమాట. విల్లా అనేది చాలా బ్యూటిఫుల్ విల్లా, Luxury villa అనమాట. మీరు కనుక మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. మేము ఓన్లీ విల్లాస్ హైదరాబాద్ లో సంబంధించినటువంటి ఏ ఏరియాలో విల్లా ఉన్నా సరే మేము క్యాచ్ చేసి సెకండ్ సేల్ కావచ్చు, ఫస్ట్ సేల్ కావచ్చు, న్యూలీ కన్స్ట్రక్టెడ్ విల్లాస్ కావచ్చు, సెమీ కన్స్ట్రక్టెడ్ విల్లాస్ కావచ్చు, ఏ విల్లాస్ అయినా సరే మనకి అబౌవ్ 40 lakhs, 30 lakhs, 20 lakhs లో విల్లాస్ ఉన్నా సరే మేము సెకండ్ సేల్ లో ఏమైనా విల్లాస్ ఉంటే కనుక మీరు మా ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మా ఛానల్కి సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది అనమాట. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. టోటల్ 6 బెడ్రూమ్స్ ఉంటాయి. 6 బెడ్రూమ్స్, హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది, పూజా రూమ్స్ ఉంటాయి, తర్వాత ఏంటంటే కిచెన్ ఉంటుంది. పైన కింద కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ floor లో కిచెన్ కూడా ఉంటుంది.
కిచెన్స్ ఉంటాయి, పూజా రూమ్స్ ఉంటాయి, తర్వాత హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది. పైన టెర్రస్ దగ్గర చూసుకున్నట్లయితే జిమ్ కూడా ఉంటుంది అనమాట. ఆ జిమ్ రూమ్ ఉంటుంది. అందులో ఎక్విప్మెంట్స్ అనేవి ఇంకా పెట్టలేదు, మీరు కావాలంటే పెట్టుకోవచ్చు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి బెడ్రూమ్స్ అండ్ అటాచ్డ్ బాత్రూమ్స్ అనమాట. చూడండి, మనం ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మనం చూసాము. సేమ్ అదే ప్యాటర్న్ లో ఉంటాయి ఇక్కడ కూడా. సేమ్ కింద మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఏ విధంగా అయితే చూసామో ఇక్కడ కూడా అలానే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసారు కదా, ఆల్రెడీ విల్లా ఎలివేషన్ చూసారు, చాలా బ్యూటిఫుల్ అనమాట. ఎంత చక్కటి విల్లా, ఎంత తక్కువ ధరలో 85 lakhs rupees మాత్రమే ఇక్కడ మనకి విల్లా అనేది దొరకడం చాలా కష్టం. ఇక్కడ మనకి విల్లా అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు యొక్క మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ డిస్క్రిప్షన్ లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు అనమాట. చూసారు కదండి, ఇది మనకి చూసాం గ్రౌండ్ ఫ్లోర్ లో ఏ విధంగా అయితే మాస్టర్ బెడ్రూమ్ కి సేమ్ అటాచ్ చేసి బాత్రూమ్ ఇచ్చారో సేమ్ అండి మన గ్రౌండ్ ఫ్లోర్ లో బెడ్రూమ్ సైజెస్ ఏ విధంగా ఉంటాయో వాటికి అటాచ్ చేసినటువంటి కామన్ వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఏ సైజ్ లో ఉంటాయో అదే సైజ్ లో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదండి, ఎంత చక్కటి విల్లా మీకు ఇంత తక్కువ ధరలో రావడం అంటే చాలా కష్టం. కాబట్టి మీరు విల్లా తొందరగా అమ్ముడుపోతుంది కాబట్టి మీరు తొందరగా మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక మిమ్మల్ని డైరెక్ట్ గా బిల్డర్కి కనెక్ట్ చేసి మీకు ఈ యొక్క విల్లా అనేది సేల్కి అయితే మీకు సేల్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, ఎల్ఈడి లైట్స్ కానివ్వండి, ఆ రోప్ లైట్స్ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి న్యూ టెక్నాలజీతో డిజైన్ చేయబడినటువంటి ఆల్ మెటీరియల్ అంతా యూజ్ చేసి మనకి ఈ విల్లా అనేది డిజైన్ అయితే చేయడం జరిగింది, కన్స్ట్రక్ట్ అయితే చేయడం జరిగింది అనమాట. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కిచెన్ ఏరియా అనమాట. నేను మీకు ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కిచెన్ చూసారు, ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కిచెన్ చూస్తున్నారు. ఇక్కడ ఓవెన్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, అన్ని కూడా మనకి ఎగ్జిస్ట్ కానివ్వండి, అంతా కూడా సెమీ ఆటోమేటిక్ టెక్నాలజీతో ఉన్నటువంటి మెటీరియల్ అంతా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వీళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇది కింద కిచెన్ ఏరియా చూడండి, కిచెన్ ఏరియా. ఈ కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ కూడా ఉంటుంది, అది కూడా చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే పవర్ కనెక్టివిటీ ఇచ్చారు. చూడండి, ఇదంతా ఓపెన్ కిచెన్ అనమాట. ఇదంతా హాల్కి అటాచ్ చేసి ఓపెన్ కిచెన్ అనేది మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో ఇవ్వడం జరిగింది. అదే కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే కనుక కిచెన్ రెండు బెడ్రూమ్స్ మధ్యలో ఉంటుంది, అది కూడా హాల్కి అటాచ్ చేసే ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇది వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్. మీకు 100% లోన్ లభిస్తుంది. 100% వాస్తుతో కట్టబడినటువంటి విల్లా ఇది. మీకు ఎటువంటి డౌట్స్ ఏం అవసరం లేదు, మీకు 100%గా వాస్తు ఉంటుంది. తర్వాత ఏంటంటే మీకు 100% లోన్ లభిస్తుంది. మీరు జస్ట్ ఒక డౌన్ పేమెంట్గా ఒక 5 to 10 lakhs పెట్టుకున్నట్లయితే కనుక మిగతాదంతా కూడా మీకు లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మేము లోన్ కూడా మేమే చేయించి ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ ఎనీ కమిషన్. మేము ఎటువంటి కమిషన్స్ తీసుకోము మీ దగ్గర నుంచి కానీ. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయిన తర్వాత మేము మా వీడియోలో డిస్క్రిప్షన్లో ఏదైతే ఉందో దాంట్లో మేము పెట్టబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. దీని యొక్క లొకేషన్ వచ్చేసి Hyderabad Manikonda ORR outer ring road దగ్గరలో గోల్డెన్ టెంపుల్ లైన్లో అయితే మనకి ఈ యొక్క విల్లా అనేది లొకేట్ అయ్యి ఉంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ అయిన తర్వాత మా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 85 lakhs, Manikonda. Thanks for watching this video.